నామానికి మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథమున్న వారు యెషయా గ్రంథము 37వ అధ్యాయం 4వ వచనం చదువుకుందాం. యెషయా గ్రంథము 37వ అధ్యాయం 4వ వచనం. కాబట్టి నిలిచిన శేషము కొరకు నువ్వు హెచ్చుగా ప్రార్థన చేయుము. కాబట్టి నిలిచిన శేషము కొరకు హెచ్చుగా ప్రార్థన చేయుము. ఈ అధ్యాయములో యెషయా గ్రంథములో ప్రవక్త అయిన యెషయాకు హిజ్కియా రాజు పంపిన వర్తమానం. హిజ్కియా యెషయా దగ్గర నుంచి, ప్రవక్త అయిన యెషయా దగ్గర నుంచి ఒక విన్నపమును కోరుకుంటూ ఉన్నాడు, మనవి చేస్తూ ఉంటున్నాడు. జీవము కలిగిన దేవుని దూషించారని, మరి ఇజ్రాయెల్ ప్రజల కొరకు విజ్ఞాపన చేసేకి విజ్ఞాపనకర్త కావాలని, మరి శత్రువులు సమూహము నుండి ఇజ్రాయేలును భయపడకుండా ధైర్యంగా నిలబడ్డానికి, యూదాలో మిగిలిన వారి శేషము కొరకు ప్రార్థించడానికి కొరకు ఒక విన్నపమును విన్నవించుకుంటూ ఉన్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, నిలిచిన శేషము కొరకు నీవు హెచ్చుగా ప్రార్థన చేయుము. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథములో అనేక మందిని మనము చూస్తూ ఉంటున్నాం. అనేక మంది ప్రార్థనా పరులు మనము చూస్తూ ఉంటున్నాం. మోషే ప్రార్థనా పరుడు, దావీదు, సమూయేలు, యెహోషువ, నూతన నిబంధనలో యేసుక్రీస్తు ప్రభు, అపోస్తులైన పౌలు, వీరందరూ కూడా గొప్ప నాయకులుగా, విజ్ఞాపనకర్తలుగా మనం చూస్తూ ఉంటున్నాం. మన జీవితాలలో కూడా ఏ సమస్య వచ్చినా, ఇరుకొచ్చినా, ఇబ్బంది వచ్చినా మనము చేయవలసినది ఒకటి ఉంది. అదేమంటే అది ప్రార్థన. ఇక్కడ కూడా అష్షూరు రాజు యొక్క సేవకులు హిజ్కియాను దూషించినప్పుడు, జీవము కలిగిన దేవుని దూషించినప్పుడు వారికి భయపడిన హిజ్కియా ఏ రీతిగా అయితే యెషయాను హెచ్చుగా ప్రార్థన చేయమని కోరాడో, ఈరోజు మనము కూడా ప్రార్థనా జీవితము కలిగి ఉండాలి. మామూలైన ప్రార్థన కాదు, కానీ హెచ్చుగా ఎక్కువగా ప్రార్థన చేయని అడుగుతూ ఉంటున్నాడు. శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు ఇవన్నీ కూడా సర్వసాధారణమే. వాటన్నిటిలోనూ జయము మనకు కావాలన్నప్పుడు, జయవీరులుగా మనం ఉన్నప్పుడు మనము ప్రార్థన చేసేవారిగా ఉండాలి. మామూలు ప్రార్థన వల్ల కాదు, కానీ హెచ్చుగా ప్రార్థన చేయాలి. నీ సమస్య పరిష్కారము కావాలంటే హెచ్చుగా ఎక్కువ సమయాన్ని ప్రార్థనలను గడపాలి. ఈరోజు ప్రార్థన అనగానే నిర్లక్ష్యమైన ధోరణి కలిగి ఉంటున్నాం. ప్రార్థనకు విలువ లేదు. ప్రార్థన అనగానే ఏదో రెండు మాటలు మాట్లాడి వెళ్ళిపోతూ ఉంటున్నాం. ప్రార్థన జీవితము లేని జీవితము పాపపు జీవితం అని వాక్యం చెప్తుంది. ప్రార్థన లేకపోతే నీకు దేవునితో కనెక్షన్ లేదు. ప్రార్థన లేకపోతే నీకు ఊపిరి లేదు. ప్రార్థన నీ యొక్క స్థితిని, గతిని మార్చి నీ జీవితాన్ని బాగుపరుస్తుంది. కాబట్టి ప్రార్థన నువ్వు దేవునితో మాట్లాడుతున్నావు, జీవము కలిగిన దేవునితో నువ్వు సహవాసము చేస్తూ ఉంటున్నావు. నీ విన్నపములన్నీ విన్నవించుకుంటూ ఉన్నావు. నీ అక్కర్ల కొరకు, నీ పరిస్థితి కొరకు, నీ బలహీనత కొరకు, నీ వ్యాధి కొరకు, నీ ఇరుకుల కొరకు, ఇబ్బందుల కొరకు నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నావు. ఈరోజు సమస్య వచ్చినప్పుడు సమస్యను చూసుకుంటూ కూర్చుంటే ప్రయోజనము లేదు. కానీ సమస్యకు పరిష్కారము కావాలంటే నువ్వు హెచ్చుగా ప్రార్థన చేయవలెను. ప్రతి విషయములోను ప్రార్థనతోను విన్నపములతోను దేవుని సన్నిధికి మనం వచ్చేవారిగా ఉండాలి. ఇక్కడ హిజ్కియా యెషయాను అడుగుతున్నాడు, హెచ్చుగా ప్రార్థన చేయి, మిగిలిన యూదావారు క్షేమము కొరకు, వారి యొక్క భద్రత కొరకు, వారి యొక్క రక్షణ కొరకు హెచ్చుగా నువ్వు ప్రార్థన చేయి అని అడుగుతూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనము కూడా ఈ లోక సంబంధంగా మనం చూసినట్టయితే ఎంతో మంది యేసుక్రీస్తు ప్రభువుని ఎరగకనే నశించిపోతూ ఉంటున్నారు. అట్టి నశించి వారి కొరకు మనము దేవుని సన్నిధిలో హెచ్చుగా ప్రార్థన చేసేవారిగా ఉండాలి. నశించిపోతున్న ఆత్మలను రక్షించు ప్రభువా, నరకానికి వెళ్లకుండా, నైనా నరకములో అగ్నిలో పడకుండా ఆత్మలను రక్షించు ప్రభువా అని ప్రార్థన చేసే ప్రార్థన యోధులుగా మనం ఉండాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అపవాది మాట్లాడే, అపవాది చూపించే, అపవాది చేసే క్రియలకు మనము భయపడకుండా జీవము కలిగిన దేవుని దగ్గరికి మనము ప్రార్థన విజ్ఞాపనలతో వెళ్ళినప్పుడు దేవుడు అద్భుతాలను చేస్తాడు. హెచ్చుగా ప్రార్థన చేసినప్పుడు విజయాన్ని మనము పొందుకుంటాం.
హెచ్చుగా సంఘమంతా పేతురు కొరకు ప్రార్థన చేసింది, ఆసక్తి కలిగి ప్రార్థన చేసింది. సంఘము దేవుని సన్నిధిలో కూర్చుండి దేవుని సన్నిధిలో పేతురు విడుదల కొరకు ప్రార్థన చేశారు. ఏక మనసుతో ప్రార్థన చేశారు, ఐక్యమత్యముతో ప్రార్థన చేశారు. ప్రార్థన ద్వారా బంధకములలో ఉన్న ఆ యొక్క పేతురును విడిపించినాడు దేవుడు. ఈరోజు నువ్వు ఇతరుల కొరకు ప్రార్థన చేసినప్పుడు ప్రార్థనకు జవాబును దేవుడిచ్చి ప్రార్థన ద్వారా జయమును దేవుడు మనకు అనుగ్రహించబోతూ ఉంటున్నాడు. అందుకనే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు నేను ఏదైనా మనము చేయాలంటే ప్రార్థనా పూర్వకంగా హెచ్చుగా ప్రతి విషయంలో ప్రార్థన చేస్తూ దేవుని దగ్గర మనం విజ్ఞాపన చేస్తూ ప్రతి విషయమే కొరకై దేవుని సన్నిధిలో మొరపెట్టే వారిగా మనం ఉండాలి. ఉదయకాలమున ఒకవేళ నీకు ప్రార్థనా జీవితం తక్కువైందేమో, నువ్వు చేయవలసిన ప్రార్థన నువ్వు చేయలేకపోతున్నావేమో, నీ స్నేహితుల కొరకు, నీ బంధువుల కొరకు, నీ సంఘము కొరకు, నీ దేశము కొరకు, నీ యొక్క రాజ్యము కొరకు, ప్రజల కొరకు, అధికారుల కొరకు, సేవకుల కొరకు, విధవరాండ్ల కొరకు, దిక్కులేని వారి కొరకు, అనాథల కొరకు, బీదల కొరకు, రోగముల చేత పీడింపబడుతున్న వారి, దయ్యములతో పీడింపబడుతున్న వారికి, బంధకాలలో ఉన్న వారికి కొరకు ప్రార్థన చేయలేక ప్రార్థన లేని జీవితంలో ఒకవేళ నువ్వు ఉన్నావేమో, ఈరోజు అటు వారందరి కొరకు నువ్వు హెచ్చుగా ప్రార్థించి అటు వారికి విడుదల, స్వస్థత, ఆరోగ్యము, సమాధానము, శాంతి, నెమ్మది, రక్షణ కలుగునట్టుగా నువ్వు ప్రార్థన చేసే బిడ్డగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నాయన దేవుని బిడ్డలారా, ప్రార్థనలో శక్తి ఉంది కదా. యేసుక్రీస్తు ప్రభువే ప్రార్థనా పరుడుగా మనము చూస్తూ ఉంటున్నాం. ఉదయమే లేచి దేవుని సన్నిధిలో ఒంటరిగా వెళ్ళి ప్రార్థన చేసేవాడు, ఏకాంత ప్రార్థనతో దేవునితో సమయాన్ని గడిపేవాడు. ఆయన ఏదైనా పని చేయాలంటే ప్రార్థన ద్వారా ఆరంభించాడు. ప్రార్థనలో బలం ఉంది, ప్రార్థనలో శక్తి ఉంది, ప్రార్థనలో విజయం ఉంది. ఆ ప్రార్థన నిర్లక్ష్యము చేయకుండా నీవు నేను మనమందరము కూడా హెచ్చుగా ప్రార్థన చేస్తూ ప్రతి విధమైన అడ్డును, ప్రతి విధమైన ఆటంకమును, ప్రతి విధమైన బలహీనతను, ప్రతి విధమైన సమస్యను ఎదుర్కొని జయము పొందుకొని మనం ముందుకు వెళ్ళాలి. కాబట్టి నీ నా జీవితంలో ప్రార్థన, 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 ప్రార్థనకు ప్రాధాన్యత ఇవ్వాలి. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్ర నక్షత్రాలు ఆగిపోయాయి. మోషే ప్రార్థింపగా మన్నాను కురిపించాడు దేవుడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ ప్రార్థనకు జవాబు వస్తూ ఉందా? నీ ప్రార్థన ద్వారా అద్భుతాలు జరుగుతూ ఉన్నాయా? లేక అందరిలాగా వ్యర్థమైన మాటలు ఉచ్చరించి ప్రార్థన అనుకుంటున్నావా? కాదు. విశ్వాసము కలిగిన బిడ్డగా దేవుడు కార్యాలను చేస్తాడని నమ్మకముతో ఇతరుల కొరకు దేవుని సన్నిధిలో మోకరించి నమ్మకముతో ప్రార్థన చేయి. దేవుడు చేస్తాడనే విశ్వాసము కలిగి ప్రార్థన చేయి. అపనమ్మకముతో కాదు, నమ్మకముతో ప్రార్థన చేయి. దేవుడు కార్యాలను చేస్తాడు. నీకు నాకు దేవుడిచ్చిన బలమైన ఆయుధము ప్రార్థన. ఆ ప్రార్థన అనే ఆయుధముతో మన జీవితంలో అడ్డుగా వస్తున్న ప్రతి దానిని మనము మరి వాటిని కట్ చేస్తూ, సాతాను యొక్క ప్లాన్స్ను నాశనము చేస్తూ, విజ్ఞాపన ద్వారా, ప్రార్థన ద్వారా మనం జయమును పొందుకుందాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, హెచ్చుగా ప్రార్థన అవసరమైన యేసు రాకడ సమీపముగా ఉంటుంది. ఆయన త్వరలో రానైంటున్నాడు. బుద్ధి కలిగిన కన్యకలు వారి దివిటీలలో నూనె ఉంది, ప్రార్థన ఉంది. బుద్ధి లేని వారి దివిటీలలో నూనె లేదంటే ప్రార్థన లేదు. ప్రార్థన జీవితం తగ్గిపోతే నువ్వు విడవబడతావు. ప్రార్థన లేకుండా నువ్వు జీవిస్తున్నావేమో. హెచ్చుగా ప్రార్థన చేయి. నీ కుటుంబం కొరకు, నీ సంఘము కొరకు హెచ్చుగా ప్రార్థన చేయి. దేనినైతే భారమును దేవుడు నీకు ఇస్తాడు దాని కొరకు హెచ్చుగా ప్రార్థన చేయి. నువ్వు భయపడొద్దు, దిగులు పడొద్దు. శేషించిన వారిని కొరకు నువ్వు శేషించిన వాటి కొరకు నువ్వు ప్రార్థన చేయి. దేని కొరకైతే నువ్వు ప్రార్థన చేస్తున్నావో ప్రార్థన ద్వారా నువ్వు విజయం పొందుకోబోతున్నావు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అద్భుతాలను చేస్తాడు. విజ్ఞాపన ప్రార్థన ద్వారా అద్భుతాలను చేస్తాడు. ఏకాంత ప్రార్థనల ద్వారా దేవుడు అద్భుతాలను చేస్తాడు. మరి మోషే ప్రార్థించాడు, యెహోషువ ప్రార్థించాడు, యేసయ్య ప్రార్థించాడు. మరి అనేకమును దైవ సేవకులు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఎన్నో కార్యాలు చేశాడు. సంఘం ఆసక్తితో ప్రార్థించినప్పుడు పేతురు విడిపింపబడ్డారు. ఈరోజు నువ్వు నేను అందరము కూడా ఏకీభవించి ఆత్మచేత నింపబడిన వారమై, ప్రార్థన ఆత్మను కలిగిన వారమై మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు కార్యాలను చేయబోతుంటున్నాడు. కాబట్టి అవిశ్వాసముతో కాక విశ్వాసము కలిగిన బిడ్డలుగా ప్రార్థన ఆత్మను కలిగి మన సంఘాల కొరకు, మన దేశము కొరకు, మన బంధువుల కొరకు, స్నేహితుల కొరకు, రక్త సంబంధికుల కొరకు, బలహీనతలతో, వ్యాధులతో, సమస్యలతో, ఇబ్బందులతో నాయన బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు మనము ప్రార్థన చేద్దాం. నశించిన ఆత్మల కొరకు భారముగా ప్రార్థన చేద్దాం. హెచ్చుగా ప్రార్థన చేద్దాం. ప్రార్థన ద్వారా విజయంను మనం పొందుకోబోతుంటున్నాం. కాబట్టి ప్రార్థన ఆత్మను కలిగిన వారిగా యేసుక్రీస్తు ప్రభు మనందరి కొరకు తండ్రి కుడి పార్శ్వమున కూర్చుని విజ్ఞాపన చేస్తున్నాడు. ఆయన మన కొరకు విజ్ఞాపన చేస్తున్నట్టుగా మనము కూడా అనేకుల కొరకు విజ్ఞాపన చేసేవారిగా, అనేకులను రక్షణ మార్గంలో నడిపేవారిగా, అనేకులు స్వస్థత కొరకు, అనేకుల విడుదల కొరకు, అనేకుల బలం కొరకు, అనేకుల కుటుంబాలలో మేలు కొరకు, అనేక కుటుంబాల సమస్యల నుంచి విడుదల కొరకు మనమందరం ఏకీభవించి ప్రార్థన చేద్దాం. హెచ్చుగా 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 దేవుని సన్నిధిలో సమయాన్ని గడుపుదాం. ప్రార్థనలు దేవునితో సహవాసము చేద్దాం. ప్రార్థన ద్వారా అనేక విజయాలను మనం పొందుకుందాం. బైబిల్ గ్రంథంలో ప్రార్థనల ద్వారా ఎంతోమంది విజయాలను పొందుకున్నారు వారి జీవితాలలో. నీవు నేను కూడా హెచ్చుగా ప్రార్థన చేసి, ఆయన రాకడ సమీపముగా ఉంది, ఆయన సన్నిధిలో హెచ్చుగా ప్రార్థనలు మన సమయాన్ని గడిపి దేవుడి దీవెనలు మనం పొందుకుందాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.